ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. నృసింహ సరస్వతే నమః. దత్తాత్రేయ పరబ్రహ్మణ్యే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. ఈరోజు మనం శ్రీ shirdi సాయిబాబా వారి జీవిత చరిత్రలోని ఏడవ రోజు పారాయణం చేద్దాం. ఇది నిత్య పారాయణ గ్రంథం. ఇదే ఆఖరి రోజు పారాయణ. మహాయోగులు ఒకరినొకరు అన్నదమ్ముల వలె ప్రేమించుకుంటారు. దత్తాంశ సంభూతుడైన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రాజమండ్రిలో మకాం చేసినప్పుడు పుండలీకరావు అనే భక్తుడు వచ్చి తాను shirdi సాయిబాబా దగ్గరకు పోతున్నానని చెప్పగానే అతని చేతికి ఒక టెంకాయ ఇస్తూ, ఇది నా సోదరుడు సాయికి నా నమస్కారాలతో సమర్పించు అని చెప్పారు. స్వాములు సాధారణంగా ఎవరికీ నమస్కరించరు, అయినా సాయి విషయంలో అది దోషం కాదు అన్నారు. పుండలీకరావు ప్రయాణంలో పొరపాటున స్వామి ఇచ్చిన కొబ్బరికాయను పగలగొట్టుకుని తిన్నాడు. shirdi చేరిన పుండలీకరావును నా సోదరుడు ఇచ్చిన కొబ్బరికాయ ఏది అని బాబా అడగగానే పుండలీకరావు సాయిని క్షమాపణ కోరుతూ దానికి బదులుగా మరొక కొబ్బరికాయని ఇస్తానంటే ఆ కాయకు మరొకటి సాటి కాజాలదన్నారు సాయి. సపత్నేకర్ లా పరీక్ష పాసై అక్కల్కోట్లో ప్రాక్టీస్ పెట్టాక పదేళ్లకు అతనికి ఒక్కగానొక కొడుకు చనిపోయి మనసు వికలమైపోయింది. గతంలో షేవడే అనే మిత్రుడు షిరిడీ సాయి గొప్ప మహాత్ములని చెప్పడం గుర్తొచ్చి సపత్నేకర్ భార్యా సమేతంగా shirdi వెళ్లాడు. శ్రీ సాయి సన్నిధిలో కూర్చున్న మరుక్షణమే శ్రీమతి సపత్నేకర్ను ఎంతో కాలం నుంచి బాధిస్తున్న నడునొప్పి తగ్గిపోయింది. శ్రీ సాయి సపత్నేకర్ను చూపుతూ, వీడు తన కొడుకును నేనే చంపానని నిందిస్తున్నాడు. ఈ మసీదుకు వచ్చి కూడా ఇంకా ఏడుస్తాడెందుకు? ఆ పోయిన బిడ్డనే తిరిగి వీడి గర్భంలో ఉంచుతాను అని అతని తలపై హస్తముంచి ఆశీర్వదించారు. సాయి ఆశీస్సులు ఫలించి ఒక సంవత్సరంలో అతనికి కొడుకు పుట్టాడు. ఒకసారి సాయి ఒక వింత కథను ఇలా చెప్పారు. ఒకరోజు ఉదయమే సాయి ఒక నది ఒడ్డును కూర్చుని ఉండగా ఒక బాటసారి వచ్చి ఆయన పక్కన కూర్చున్నాడు. ఇంతలో ఒక పెద్ద కప్ప పెద్దగా బెకబెకలాడటం వినిపిస్తే బాటసారి వెళ్లి చూసి వచ్చి ఒక పాము కప్పని మింగబోతోందని చెప్పాడు. శ్రీ సాయి, లేదు, అలా జరగనివ్వను, ఆ కప్పను కాపాడే బాధ్యత నాది అంటూ వాటి దగ్గరకు వెళ్లి, ఓ వీరభద్రప్ప, నీ శత్రువు చెన్నబసప్ప కప్ప జన్మ ఎత్తి పశ్చాత్తాపడటం లేదా? నీవు పావు జన్మ ఎత్తి కూడా ఇంకా వాడిపై శత్రుత్వం వహించి ఉన్నావా? సిగ్గులేదా? మీ అసూయలను విడిచి శాంతించండి అని కోపడ్డారు. ఆ మాటలు విని పాము కప్పను వదిలేసి పొదల్లోకి వెళ్లిపోయింది. కప్ప నీటిలోకి దూకింది. బాటసారికి ఇదేమీ అర్థం కాకపోతే సాయి ఇలా చెప్పారు. మా గ్రామంలో శివాలయం శిథిలమైతే గ్రామస్తులు చందాలు వసూలు చేసి ఊర్లోని ధనికునికిచ్చి ఆలయం బాగు చేయించమన్నారు. ధనికుడు డబ్బు మింగేసి ఊరుకున్నాడు. మహాదేవుడు ధనికుడు భార్యకు కలలో కనిపించి, నీ సొంత డబ్బుతో ఆలయం బాగు చేయించు, అంతకు వంద రెట్లు ఇస్తాను అన్నారు. ఆమె తన తండ్రి ఇచ్చిన నగలతో ఆలయం బాగు చేయించకపోతే ధనికుడు ఆ నగలను తానే తీసుకుని బదులుగా దుబ్కి అనే పేదవాడు తన వద్ద తాకట్టు పెట్టిన ఒక ఊసర క్షేత్రం దేవుని పేరు రాసి ఇచ్చాడు. ఇంటిపై పిడుగుబడి భార్యాభర్తలు దుబ్కి కూడా మరణించి ధనికుడు వీరభద్రప్పగా, అతని భార్య ఆలయ పూజారి కూతురి గౌరీగా దుబ్కి పూజారి ఇంట్లో చెన్నబసప్పగా జన్మించారు. పూజారి, గౌరీ నా భక్తులు. నా సలహాపై గౌరీని వీరభద్రప్పకిచ్చి వివాహం చేశాడు పూజారి. ఇలా ఉండగా ధరలు పెరిగి ఆ ఊసర క్షేత్రం లక్ష రూపాయలకు అమ్ముడుపోయింది. ఆ డబ్బు కోసం వీరభద్రప్ప, చెన్నబసప్ప పేచీపడ్డారు. వీరభద్రప్ప చెన్నబసప్పను ముక్కలు ముక్కలుగా నరుగుతానని బెదిరిస్తే చెన్నబసప్ప నా పాదాలను ఆశ్రయించాడు. నేను అతనికి అభయమిచ్చాను. వారు చనిపోయి పాము కప్పలుగా జన్మించారు. అందుకే నేనిప్పుడు ఆ కప్పను రక్షించి నా వాగ్దానం నిలబెట్టుకున్నాను అన్నారు సాయి. శ్రీ సాయి భక్తుడైన శ్యామ ఒకసారి నాగపూర్, గ్వాలియర్, అక్కడి నుంచి కాశీ, ప్రయాగ, గయా దర్శించి వద్దామని బయలుదేరాడు. శ్రీ సాయి శ్యామ కంటే ముందుగానే గయకు చేరుకుంటానన్నారు. శ్యామ అన్ని ప్రదేశాలు చూసుకుంటూ గయ చేరగానే ఒక పండా వచ్చి సాదరంగా ఆహ్వానించి వారింట్లో బస ఏర్పాటు చేశాడు. అక్కడ ఒక చక్కని పెద్ద సాయిబాబా ఫోటో ఉండటంతో శ్యామ మైమర్చిపోయాడు. తమకంటే ముందు గయ చేరుకుంటానని సాయి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఈ పటము ఎక్కడిదని పండాను అడిగాడు శ్యామ. తాను పన్నెండేళ్ల సంవత్సరాల క్రితం shirdi వెళ్లి శ్రీ సాయిని దర్శించానని, అక్కడ శ్యామ అనే భక్తుని ఇంట్లో ఈ ఫోటోను చూసి తనకు కావాలని అడిగితే సాయి అనుమతితో అతను తనకది బహుమతిగా ఇచ్చాడని చెప్పారు పండా. ఎంతో కాలం క్రితం జరిగిన సంగతి శ్యామకు ఒక్కసారిగా గుర్తొచ్చింది. తనకు ఫోటో ఇచ్చిన శ్యామనే తన ఇంటి అతిథిగా ఉన్నాడని పండా గుర్తించాడు. ఇద్దరు ఆనందానికి అవధుల్లేవు. కాకాసాహెబ్ దీక్షిత్ను ప్రతిరోజు ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణము చదవమని శ్రీ సాయి ఆదేశించారు. శ్రీ సాయి సమాధి అనంతరం ఒకరోజు ఆ గ్రంథాలు చదువుతూ వాటిలో నవనాథులు చెప్పినట్లు భక్తితో గురుదేవుని ఆరాధించటం నాకు అసాధ్యంగా ఉందే, ఇక ఈ జన్మలో ముక్తి ఎలా సాధించాలి అంటూ ఎంతో నిరాశతో దుఃఖించాడు. అక్కడ ఉన్న శ్యామ అతన్ని ఓదార్స్తూ శ్రీ సాయి వంటి సద్గురువు లభించాక ఇక నిరాశ చెందాల్సిన పని లేదన్నాడు. ఇంతలో శ్యామాను వెతుక్కుంటూ ఆనందరావు పాకడే అనేవాడు వచ్చి తనకు వచ్చిన ఒక దృశ్యాన్ని ఇలా చెప్పాడు. నేను సముద్రంలో నడుం వరకు నీళ్లలో మునిగి నిలబడి ఉన్నాను. శ్రీ సాయిబాబా రత్నఖచిత సింహాసనంలో కూర్చుని నా ఎదుట ప్రత్యక్షమయ్యారు. అక్కడే ఉన్న శ్యామ నన్ను సాయి పాదాలపై పడమన్నాడు. సాయి పాదాలు నీళ్లలో ఉన్నాయని చెప్పాను నేను. శ్యామ, ఓ దేవా, నీ పాదాలు నీటిలో నుంచి పైకి తీయి అని చెప్పాడు. సాయి వెంటనే కాళ్ళు పైకి తీశారు. నేను ఆయన పాదాలు పట్టుకుని శిరస్సును ఆనసించి నమస్కరించుకున్నాను. శ్రీ సాయి, ఇక నీ భయానికి ఆతృతకు తావులేదు, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించారు బాబా. అది విని కాకాసాహెబ్కు ఆశలు చిగురించాయి. సాయి తనను ఉద్ధరించగలరన్న విశ్వాసం మరొక్కసారి దృఢమైంది. శ్రీ సాయి అమృతతుల్యమైన మాటలు తమ భక్తులతో ఇలా చెప్పారు. ఎవరైతే ఇతరులను నిందిస్తారో వారు నన్నే హింసించిన వారవుతారు. ఎవరైతే నిందలను అనుభవిస్తారో, ఓర్చుకుంటారో వారు నాకు ప్రీతిపాత్రులవుతారు. ఎవరైతే నన్ను మిక్కిలి ప్రేమించెదరో, ఎప్పుడూ నన్నే చూస్తారో, ఎప్పుడూ నన్నే ధ్యానం చేస్తూ ఉంటారో నా నామాన్నే జపిస్తూ ఉంటారో, నాకు సర్వస్వ శరణాగతి చేస్తారో వానికి నేను రుణగ్రస్తుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణం తీర్చుకుంటాను. ఎవరైతే నా సన్నిధానానికి వస్తారో, ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో, నా గూర్చి దీక్షతో ఉంటారో వారిని నేనెప్పుడూ మరువను. కొంచెమైనా గర్వము అహంకారం లేకుండా నీ హృదయంలో ఉన్న నన్ను సర్వస్వ శరణాగతి వేడుము. నన్ను వెతకడానికి ఎక్కడికో పోనాల్సిన అవసరం లేదు. నామము రూపములకు అతీతంగా ఉన్న సర్వజీవులలోనూ చైతన్యాన్ని నేనే. దానిని నువ్వు గ్రహించి నీలోనే కాక అన్నిటిలో నన్ను చూడటం అభ్యసిస్తే సర్వవ్యాపకత్వం పొంది నాలో ఐక్యమవుతారు. శ్రీ సాయి చరిత్రను రాసిన హేమాడ్ పంత్ ఇలా అన్నారు: శ్రీ సాయి తమ భక్తులను నాలుగు వైపుల నుంచి సహాయపడతారు. సర్వజీవులకు ప్రేమించుట తప్ప వారు మరేమీ కోరరు. ఎవరు శ్రీ సాయి చరిత్రను ప్రేమతో చదువుతారో, ఎవరు దానిని వింటారో వారి శ్రీ సాయిబాబాతో తదాత్మ్యం చెందుతారు. సాయి వెతకమంటే మసీదులో బట్టల కోసం బాలకృష్ణ విశ్వనాథ్ దేవ్ వెతకడం మొదలుపెట్టాడు. సాయి అతడిని చూసి, నువ్వు ఇక్కడ దొంగిలించడానికి వస్తావా? నీ జుట్టు తెలిపైంది, అయినా బుద్ధి రాలేదు. గొడ్డలతో నిన్ను నరికేస్తాను, నిన్ను ముక్కలు ముక్కలుగా ఖండిస్తాను, నిన్ను చంపేస్తాను. నా నుంచి ఎక్కడికి పారిపోతావో చూస్తాను, నువ్వెక్కడికి పోయినా అక్కడికి వచ్చి చంపేస్తాను అన్నారు. సాయి ముఖం ఎర్రపడిపోయింది. తిట్టిపోశారు. అమ్మ అమ్మమ్మలను పేర్కొంటూ నిందించారు. ఉద్రేకంలో బాబా రుద్రుడే అయ్యారు. బీబీ దేవ్ చకితుడైపోయాడు. సాయి తన విశ్వరూప దర్శనం అలా చూపిస్తున్నాడని ఆలోచన తట్టగానే దేవ్ హృదయం ఆనందంతో నిండిపోయింది. సాయిబాబా సమాధి చెందక పూర్వం ప్రసాద్ హత్యార్కర్ తాత నాసిక్లో డిప్యూటీ కలెక్టర్. ప్రసాద్ తాత తండ్రి షిరిడీలో సాయిబాబాను ఐదు సార్లు కలిశారు. ఆ తండ్రి కుమారులపై సాయి కరుణ చూపారు. వారిద్దరూ సాయిబాబా ఫోటోలు కొని తమ స్వగ్రామానికి తెచ్చారు. వారిని సాయిని పూజిద్దామనుకున్నారు. కానీ వారి పెద్దలు సాయి హిందువో ముస్లిమోనని సందేహంలో పడ్డారు. వారి కుటుంబం పురాతన సంప్రదాయాన్ని పాటించేది. ఆ కుటుంబానికి శ్రీ మహావిష్ణువే సర్వస్వం. సాయిని పూజించడం ఆ కుటుంబంలోని వారికి కొంచెం కష్టమనిపించింది. ఇది గ్రహించిన ఆ తండ్రి కొడుకులు సాయిబాబా ఫోటోలను పెట్టెలో పెట్టి మానసికంగా సాయి పూజ చేసేవారు. అలాగా నాలుగు దశాబ్దాలు గడిచాయి. అంటే నలభై ఏళ్లన్నమాట. ఆ కుటుంబంలో మూడో తరం వాడైన ప్రసాద్ హూల్కర్కర్ తన భార్యతో కలిసి బహిరంగంగానే సాయి పూజ చేసేవాడు. ప్రసాద్ హోల్యల్కర్ పిల్లలు సైతం సాయి భక్తులయ్యారు. పరిస్థితులు అనుకూలించినప్పుడు భక్తిని మనసులోనే దాచుకోవాలి. తన సన్నిధిలో ఉన్న కాకాతో సాయి, కాకా భయపడకు, నీ బరువు నేను మోస్తానన్నారు. సాయి మాటలు కాకాకు అర్థం కాలేదు. కాకాకు ఏడేళ్ల కూతురు ఉంది, పేనువత్సల. ఆ బాలిక ఆడుకుంటూ ఆట వస్తువులు పెట్టే పెద్ద చెక్క బీరువా పైకెక్కింది. ప్రమాదవశాత్తు ఆ బీరువా ఆమె మీద పడింది. ఆ బరువైన బీరువా పడగానే ఆ పిల్ల నలిగిపోవలసిందే. కానీ కేవలం ఆ బాలిక గాజుల చిట్లి శరీరం గీసుకుపోయింది. వత్సల మీద వాత్సల్యంతో సాయి బీరువా బరువు మోశారు. అలా చేస్తాననే ముందుగానే చెప్పారు కదా. అప్పుడు సాయి మాటల్లోని అర్థం కాకాకు తెలిసింది. సాయి మాటలు చేష్టలు అంత త్వరగా అర్థం కావెవరికి. నానాసాహెబ్ నిమోన్కర్ శ్రీరామనవమి రోజున రాముడు జన్మించే సమయాన ఆకాశంలో పేల్చడానికి తుపాకీ తెచ్చాడు. సాయి, నానా, సరైన సమయానికి వచ్చావు. ఆ మూలవాడు కూర్చుని ఉన్నాడు. నీకు కనిపించడం లేదేమో, నాకు కనిపిస్తున్నాడు. నీ తుపాకీ గురిపెట్టు, వాణ్ణి చంపేసే అన్నారు. నానాసాహెబ్కు ఎవరూ కనిపించలేదు. సాయి మాట శిరసా వహించి రెండుసార్లు కాల్చాడు. సాయి, వాడు చనిపోయాడు నానా, కాల్చవద్దు అన్నారు. సామాన్యులకు అర్థం కాని సాయి చేష్టల్లో ఇది ఒకటి. గణేష్ విష్ణుబేరే పొలాలను తనిఖీ చేసే ఇన్స్పెక్టరు సాయిని దర్శించగానే, నువ్వు ఇక్కడ ఒక క్షణం ఉండవద్దు, ఇంకేం ఆలస్యం చేయకుండా తక్షణం వెళ్ళిపో. నీ టాంగా బండిని అత్యంత వేగంగా పోనిస్తూ అతి శీఘ్రంగా కోపర్గాం చేరుకో అని ఆజ్ఞాపించారు. అతడు సాయి మాటల్లో విశ్వాసముంచి వెళ్లిపోయాడు. టాంగాను వేగంగా తోలించి కోపర్గాం చేరుకున్నాడు. ఆ టాంగా వెనుక వచ్చిన మరో టాంగాలో ప్రయాణించిన వాళ్లను దొంగలు కొట్టి దోచుకున్నారని, ఆ దొంగలను పట్టుకోవడానికి పోలీసులు బయలుదేరారని వార్త తెలిసింది. బేరేకు సాయి మాటల్లోని అర్థం తెలిసింది. దొంగల బారి నుంచి సాయి తనను కాపాడారని గ్రహించాడు. కొంతమంది పిల్లలు గురుస్థాన్ వద్ద ఉన్న వేప చెట్టు పరిసరాల్లో ఆటలు ఆడుకుంటున్నారు. సాయి ఆ చెట్టు వద్దే కూర్చున్నారు. ఇంతలో ఒక నాగుపాము పడగ విప్పి ఒక బాలుని వద్దకు పోతోంది. ఆ నాగుని చూసిన బాలురంతా చెల్లాచెదురుగా పరిగెత్తారు. ఆ బాలునికి ఏమి చేయాలో తెలియలేదు, పరిగెత్తలేకపోయాడు. సాయి తన స్థానం నుంచే, ఏమి అమాయక బాలుని కాటేస్తావా, వెనక్కి తిరిగి వెళ్ళు అని పామును ఉద్దేశించి అన్నారు. ఆ పాము వెంటనే కాటువేసే ధోరణి మాని సాయి వద్దకు వచ్చి తన శిరస్సును ఆయన పాదాలపై ఉంచి తిరిగి వెళ్లిపోయింది. దీనినంతా దూరంగా ఉండి చూస్తున్న గొల్లపిల్లలు ఇద్దరు పెద్దవారు క్షణాల్లో ఈ విషయం షిరిడీలోని వారికి చెప్పారు. సాయి షిరిడీ వచ్చిన తొలి రోజుల్లో జరిగిన ఈ సంఘటనతో సాయి మహిమ తెలియనారంభించింది. నేను మహూర్గఢ్లో పెరిగాను. అక్కడ ప్రజలు పీడించడంతో గిర్నార్ వెళ్లాను. అక్కడ అదే పరిస్థితి ఎదురవడంతో అబూ పర్వతాలను చేరాను. అక్కడ అదే జరిగింది. తర్వాత అక్కల్కోట్, దౌలతాబాద్ వెళ్లాను. జనార్దన్ స్వామి అనే మహానుభావుడు నాకెంతో సేవ చేశాడు. తర్వాత పండరి వెళ్లి చివరికి షిరిడీ చేరాను అన్నారు బడేబాబా బాపుగీర్ బువాతో సాయి. బాబా సర్వవిత్ అనగా సర్వము తెలిసినవాడు, సర్వులను తెలిసినవాడు. సాయి తానున్న చోటులో సర్వము సర్వులను గ్రహించగలడు. ఇక సాయి తాను లేని ప్రదేశంలో సర్వ విశేషాలను ఎలా గ్రహించగలడు అనే ప్రశ్న ఎదురైతే సాయికి చోటు లేదు. లోపల బయట అంతా వ్యాపించి ఉన్నాడు. సాయి భౌతికంగా షిరిడీలో ఉన్న సర్వదశల్లో, సర్వదేశాల్లో, సర్వకాలాల్లో అన్ని విషయాలు ఆయనకి ఎరికే. తనకంటే తన భక్తుల గుణగణాలను గానం లేదా వర్ణన చేస్తే హరి అధికంగా ప్రీతిపాత్రుడవుతాడు. సాయిబాబా ఒక రాత్రి పదకొండు గంటలకు చోటూబాయికి స్వప్నంలో కనిపించి, ఏమిటి నిద్రపోతున్నావా, లే, పిల్లాడికి మూర్ఛ రాబోతోంది అన్నారు. ఆమె లేచి పిల్లాడిని చూడగా ఏ జ్వరమూ లేదు, అనారోగ్య లక్షణాలు కూడా ఏమీ కనిపించలేదు. అయినా సాయి మాట మీద నమ్మకం ఉండడంతో ముందు జాగ్రత్తగా వేడి నీళ్లు, నిప్పు, తైలం వగైరాలు సిద్ధం చేసింది. రాత్రి రెండు గంటలకు పిల్లాడు లేచి వంకర్లు తిరిగిపోసాగాడు. అప్పుడు అతనికి కావలసిన చికిత్స చేసింది. సాయి వ్యాధులు తగ్గించడమే కాదు, రాబోయే జబ్బును గూర్చి ముందుగానే విచిత్రంగా సూచన ఇచ్చేవారు కూడా. మలన్ బాయికి క్షయ చివరి రోజుల్లో ఉంది. ఆమె తనను సాయి వద్దకు తీసుకుని వెళ్లమని తన వారిని కోరింది. షిరిడీకి వచ్చిన ఆమెను దీక్షిత్వాడాలో ఉంచి కంబళి మీద పడుకోబెట్టి నీరు మాత్రమే ఇవ్వండి అని సాయి చెప్పారు. ఏడు రోజులు అలాగే గడిచాయి. ఎనిమిదో రోజు ప్రాతకాలాన్నే ఆమె తుది శ్వాస విడిచింది. అంతిమ సంస్కారానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కుటుంబంలోని వారు విలపిస్తున్నారు. సాయి ఇంకా చావడిలోనే నిద్రిస్తున్నారు. ఇంతసేపు ఆయన ఎప్పుడూ నిద్రించరు. చనిపోయిందనుకున్న బాలిక హఠాత్తుగా కదిలింది. లేచి ఆవులించి ఆశ్చర్యంగా చుట్టూ చూడసాగింది. కొంతసేపటికి ఆమె తన కథను చెప్పనారంభించింది. ఒక నల్లటి వ్యక్తి ఆమెను తనతో తీసుకుపోతుంటే ఆమె సహాయం కోసం బాబాను ప్రార్థించింది. బాబా తన కర్రతో అతడిని కొట్టి ఆ నల్లటి వ్యక్తి నుంచి ఆమెను విడిపించి చావిడిలోనికి తీసుకొచ్చారు. సాయి నిద్రించే చావిడిని ఆమె విపులంగా వర్ణించింది. ఆమె అంతవరకు చావిడిని చూడలేదు. ఈలోగా సాయి హఠాత్తుగా నిద్రలేచి అరుస్తూ కర్రతో నేలను కొడుతూ దీక్షిత్వాడా వైపు పరుగు తీశారు. అప్పుడు జరిగిన విషయం అందరికీ తెలిసింది. మరణించిన మాలన్బాయిని సాయి తిరిగి రక్షించారని. సగుణమేరు నాయక్ షిరిడీలో భోజనశాలను ప్రారంభించి సాయి భక్తులకు అతి తక్కువ ధరలో భోజనాన్ని అందించేవాడు. అది అతని సేవలో ఒక భాగం. సాయి అతనిని ఒకసారి వెళ్ళిపో, పైకి రాకు అన్నారు. అతడు ఖిన్నుడై ద్వారకామాయి మెట్టి దిగిపోతూ తన తప్పు ఏదని ఆలోచించసాగాడు. ఎవరైనా భోజనం చేయక ఉపవాసంతో ఉన్నారేమోననుకుని భోజనం చేయని వారి కోసం వెతకసాగాడు. ఇద్దరు వ్యక్తులు భోజనం చేయలేదు. వారిద్దరికీ తన భోజనశాలలో భోజనం పెట్టి సాయి దర్శనం చేయించాడు. నేనెందుకలా అన్నానో అర్థమైందా అని సాయి సగుణమేరును అడిగారు. అవును దేవా, మళ్లీ పొరపాటు చేయను అన్నాడు సగుణమేరు. సాయి నవ్వి, ఇక వెళ్ళు, అందర్నీ అడుగు, ఇందులోనే సర్వశుభాలు ఉన్నాయి అన్నారు. అప్పటి నుంచి ఎవరైనా ఉపవాసం ఉన్నారేమోనని అతడు వాకప్ చేస్తూనే ఉండేవాడు. అది సాయి తెలిపిన అన్నదానం. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు వంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల బుధవారం ఏడో రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ప్రసాదించండి బాబా. ఇంతటితో వారం రోజుల నిత్యపారాయణ ముగిసింది. సాయిబాబా వారి చరిత్ర విన్నవారు, చదివినవారు, నిత్యం పారాయణ చేసేవారు, బాబాని పూజించేవారు, తలుచుకునేవారు ఎవరైనా సరే అందరికీ సాయిబాబా యొక్క కృప కలగాలని, వారి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ సెలవు.